హాయ్ అండి, నమస్కారం. మనం ఈరోజు బ్రెడ్ టోస్ట్ ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికి మేము ఈరోజు బ్రెడ్ టోస్టర్ కొన్నాము పిజియన్ బ్రాండ్ నుంచి. ఇది ఎలా వర్క్ అవుతుంది అంటే ఇక్కడ మనకు ఆపరేటర్ ఉంది, heat operator. So one zero one to seven వరకు ఉంది. మనం త్రీలో పెట్టుకొని టోస్ట్ చేసుకుంటే కరెక్ట్గా వస్తుందండి. అండ్ మధ్యలో ఆఫ్ చేసుకోవాలంటే మన క్యాన్సిల్ బటన్ కూడా ఉంది. సో మనం అది నొక్కితే క్యాన్సిల్ అవుతుంది. అండ్ ఇప్పుడు మనం బ్రెడ్ టోస్ట్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు మనము రెండు బ్రెడ్ పీస్ తీసుకొనేసి ఇలా పైన ఇలా ప్లేస్ చేసుకోవాలండి. తర్వాత మనము స్విచ్ ఆన్ చేసుకొని ఇలా ఆ బటన్ని కిందికి ఇలా లాగాలన్నమాట. ఇప్పుడు మనం అలా నొక్కగానే ఇక్కడ రెడ్ బటన్ అనేది బ్లింక్ అవుతుంది. కావాలంటే ఆఫ్ చేసుకోవచ్చు మనం మిడిల్లో. పైన చూస్తే మీకు అక్కడ రెడ్గా కనిపిస్తుంది కదండి. బ్రెడ్ రోస్ట్ అయినాక మనకు అది ఆటోమేటిక్గా పైకి వస్తుందండి. టూ టు ఫోర్ మినిట్స్లో మనకు బ్రెడ్ రోస్ట్ అయిపోతుందండి.
ఇంకా కట్ చేస్తాను ఇక్కడ నుంచి, నువ్వు పక్కకు. ఎప్పుడు వస్తుందో ఇది. మళ్ళీ కట్ చేస్తా.
మళ్ళీ కట్ చేసి అది వచ్చినది మాట్లాడద్దండి.
వచ్చినాక ఇట్లా బయటకు వస్తుంది. మీరు ఆఫ్టర్ that దీనికి ఇట్లా చేసుకుని తినచ్చు అని అంతే.
ఈ బటన్ కనిపించాలండి సైడ్లోది. అది ఇలా అయిన తర్వాత ఇలా మనకి బ్రెడ్ అనేది పైకి ఇలా వస్తుందండి రోస్ట్ అయినాక.
ఉండు.
వన్స్ కంప్లీట్ అయినాక మనం స్విచ్ ఆఫ్ చేసి బ్రెడ్ని తీసుకోవాలండి. దీన్ని మనము జామ్తో కానీ, పీనట్ బటర్తో కానీ, సలాడ్స్తో కానీ, ఆనియన్ ఇలా అన్ని వాటిల్లో వాడుకొని టోస్ట్ చేసుకొని తినచ్చండి. So and moreover main thing ఏంటంటే దీన్ని ఎలా క్లీన్ చేసుకోవాలంటే కింద ఇలా ఒక డ్రా అనేది ఉంటుందండి. అందులో ఉన్న డస్ట్ అంతా తీసేసి మనం యూస్ చేసుకోవాలి.
సో బ్రెడ్ టోస్ట్ అనేది ఇలా అయింది చూడండి, మంచిగా రోస్ట్ అనేది అయింది. సో ఇవాళ నుంచి నేను మా అత్తగారు ఇద్దరు కలిసి ఈ వీడియోస్ చేయబోతున్నానండి. Please like, share and subscribe చేయండి. ఇప్పుడు మనము రెండు బ్రెడ్ పీస్ తీసుకొనేసి ఇలా పైన ఇలా ప్లేస్ చేసుకోవాలండి. తర్వాత మనము స్విచ్ ఆన్ చేసుకొని ఇలా ఆ బటన్ని కిందికి ఇలా పైన చూస్తే మీకు అక్కడ రెడ్గా కనిపిస్తుంది కదండి. బ్రెడ్ రోస్ట్ అయినాక మనకు అది ఆటోమేటిక్గా పైకి వస్తుందండి. టూ టు ఫోర్ మినిట్స్లో మనకు బ్రెడ్ రోస్ట్ అయిపోతుందండి. అయిన తర్వాత ఇలా మనకి బ్రెడ్ అనేది పైకి ఇలా వస్తుందండి రోస్ట్ అయినాక. వన్స్ కంప్లీట్ అయినాక మనం స్విచ్ ఆఫ్ చేసి బ్రెడ్ని తీసుకోవాలండి. దీన్ని మనము జామ్తో కానీ, పీనట్ బటర్తో కానీ, సలాడ్స్తో కానీ, ఆనియన్ ఇలా అన్ని వాటిల్లో వాడుకొని టోస్ట్ చేసుకొని తినచ్చండి. So and moreover main thing ఏంటంటే దీన్ని ఎలా క్లీన్ చేసుకోవాలంటే కింద ఇలా ఒక డ్రా అనేది ఉంటుందండి. అందులో ఉన్న డస్ట్ అంతా తీసేసి మనం యూస్ చేసుకోవాలి. సో బ్రెడ్ టోస్ట్ అనేది ఇలా అయింది చూడండి, మంచిగా రోస్ట్ అనేది అయింది. సో ఇవాళ నుంచి నేను మా అత్తగారు ఇద్దరు కలిసి ఈ వీడియోస్ చేయబోతున్నానండి. Please like, share and subscribe చేయండి.